నమస్తే, gayatridevotion నుండి నేటి panchaamgam వివరాలు. విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయణం, తేదీ 15 ఆగస్ట్ 2025, రోజు శుక్రవారం, మాసం శ్రావణం, కృష్ణపక్షం, అభిజిత్ muhurtham ఉదయం 11:55 నుండి మధ్యాహ్నం 12:46 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:32 నుండి 9:23 వరకు మరియు మధ్యాహ్నం 12:46 నుండి 1:37 వరకు. రాహుకాలం ఉదయం 10:45 నుండి మధ్యాహ్నం 12:21 వరకు. యమగండం మధ్యాహ్నం 3:31 నుండి సాయంత్రం 5:07 వరకు. గుళిక ఉదయం 7:34 నుండి 9:10 వరకు. వర్జ్యం సాయంత్రం 4:36 నుండి సాయంత్రం 6:06 వరకు. తిథి సప్తమి, రాత్రి 11:49 వరకు. నక్షత్రం అశ్విని, ఉదయం 7:36 వరకు. అమృతకాలం ఉదయం 1:36 నుండి 3:06 వరకు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.